హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
Climate చల్లగా ఉంది కదండి, అలాంటి టైంలో వేడి వేడిగా స్పైసీగా ఏదన్నా తినాలనిపిస్తూ ఉంటుంది కదా. ఒకసారి ఈ విధంగా కాలీఫ్లవర్ మంచూరియా ట్రై చేయండి, టేస్ట్ అయితే భలే ఉంటుంది. కాలీఫ్లవర్ సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది కదా మనకి. ఈ సీజన్లోనే కాలీఫ్లవర్ అనేది దొరుకుతుంది. కాలీఫ్లవర్ ఇష్టం లేని పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. పకోడీ అయినా మంచూరియా అయినా చాలా ఇష్టంగా తింటారు, బాగుంటుందండి టేస్ట్. బయట కొనుక్కునే బదులు ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి మంచూరియా అనేది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎలాంటి సాస్లు లేకుండా కాలీఫ్లవర్ మంచూరియా అనేది ఆల్రెడీ తయారు చేసిన వీడియో మన ఛానల్లో ఉందండి. వీడియో లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే కాలీఫ్లవర్ మంచూరియా తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. కాలీఫ్లవర్ ముక్కలు ఇలా మీడియంకి కొంచెం తక్కువలో కట్ చేసుకుని ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కున్న తర్వాత దానిలోకి బాగా మరుగుతున్న వాటరు ముక్కలు ములిగేంత వరకు యాడ్ చేసుకుని కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల కాలీఫ్లవర్ అనేది మనకి ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుందండి. దీన్ని వేరేగా ఉడికించే అవసరం లేదు. ఈ విధంగా ట్రై చేయండి, పని అనేది ఈజీ అవుతుంది. తర్వాత వేరే గిన్నెలోకి హాఫ్ కప్ వరకు కార్న్ఫ్లోర్, అలానే హాఫ్ కప్ వరకు మైదా పిండి, దానితో పాటే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, అలానే పావు టీ స్పూన్కి కొంచెం ఎక్కువలో మిరియాల పౌడర్, దానితో పాటే పావు టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుని ఒకసారి పౌడర్స్ అన్నీ బాగా కలుపుకుని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కొంచెం గట్టిగా కలుపుకుని తర్వాత మనకి కావాల్సినంత కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసి కలుపుకుంటే ఉండలు ఫామ్ అయిపోయి పిండి కలుపుకోవడానికి కష్టంగా ఉంటుందండి. అలా కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని గట్టిగా పిండిని కలుపుకుని తర్వాత మనకి కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకుని పిండిని కలుపుకుంటే ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉండాలి బజ్జీల పిండిలాగా కన్సిస్టెన్సీ అనింది. పది నిమిషాల తర్వాత మనకి ముక్కలు అనేది సాఫ్ట్ అవుతాయండి. తర్వాత ఆ వాటర్ని తీసుకుని ఇంకొకసారి నార్మల్ వాటర్తో కడుక్కున్న తర్వాత వాటర్ని సపరేట్ చేసుకోవాలి. తర్వాత కలిపెట్టుకున్న బజ్జీల పిండిలోంచి ఇలా కాలీఫ్లవర్ని డిప్ చేసి పకోడీలాగా వేసుకోవాలి. ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా మరిగిన తర్వాత దానిలోకి కాలీఫ్లవర్ని ఒక్కొక్కటిగా వేయాలండి. అన్నీ కలిపి వేసేస్తే అంటుకుపోతాయి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత స్టవ్ మీడియంకి పెట్టుకుని ఇలా పకోడీలాగా వేసుకుని పైన కలర్ చేంజ్ అయిన తర్వాత మాత్రమే ఇలా గరిటతో కదుపుకోవాలి. స్టవ్ హై టు మీడియంకి చేంజ్ చేసుకుంటూ ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
మీరు మంచూరియా చేసేసరికి ఇందులో ఉన్న సగం పకోడీ అనేది ఎగిరిపోతాయండి, అంత బాగుంటుంది టేస్ట్. స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ సిమ్లోకి పెట్టుకుని దానిలోకి వన్ స్పూన్ వరకు అల్లం ముక్కలు, వన్ స్పూన్ వరకు వెల్లుల్లి, అలానే ఒక చిన్ని పచ్చిమిర్చి కూడా ఇలా ముక్కల్లాగా తరిగి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అనేది చాలా సన్నగా తరగాలండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. అలానే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని వీటిలోంచి మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి స్టవ్ సిమ్లో పెట్టి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత దానిలోకి చిన్ని ఉల్లిపాయను కూడా ఇలా చిన్న చిన్ని ముక్కల్లాగా తరుక్కుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా మగ్గించుకోవాలి స్టవ్ సిమ్లో పెట్టుకుని. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత దానిలోకి వన్ స్పూన్ వరకు సోయా సాస్, అలానే వన్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్, దానితో పాటే టూ స్పూన్స్ వరకు టొమాటో కెచప్, దానితో పాటే లైట్గా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి సాసులు మొత్తం బాగా కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. సాసులు వేసినప్పుడు కూడా స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలండి. తర్వాత కర్రీ ఎలా ఉడకడం స్టార్ట్ అవుతున్నప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. సాసుల్లో ఉప్పు అనేది ఉంటుందండి, చూసుకుని వేసుకోవాలి. పావు టీ స్పూన్కి కొంచెం తక్కువలో మిరియాల పౌడర్, పావు టీ స్పూన్ వరకు పంచదారను కూడా యాడ్ చేసుకుని గ్రేవీని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని ఉడికించుకోవాలి. గ్రేవీ లైట్గా ఉడకడం స్టార్ట్ అవుతున్నప్పుడు ఇలా క్యూబ్స్లా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అలానే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు క్యాప్సికమ్ ఇక్కడ ఒకటి వరకు తీసుకున్నానండి. ఉల్లిపాయ మీడియం సైజుది ఒకటి తీసుకున్నా. ఇలా గ్రేవీ ఉడకడం స్టార్ట్ అయ్యి రెండు నిమిషాల తర్వాత హాఫ్ కప్పు వాటర్లో టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ కలిపిన వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని గ్రేవీని ఉడికించుకోవాలి. స్టవ్ కూడా సిమ్లోనే ఉండాలి. ఇలా గ్రేవీ మొత్తం కొంచెం బాగా కలిసిపోయిన తర్వాత దానిలోకి ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పకోడా ఉంది కదండి, వాటిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని గ్రేవీ అంతా ముక్కలకి బాగా పట్టేలాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, స్టవ్లో టు మీడియంకి చేంజ్ చేసుకుంటూ. గ్రేవీ కొంచెం బాగా దగ్గర పడిన తర్వాత ఇలా కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇది రెండు నిమిషాల తర్వాత అండి. గ్రేవీ అనేది మనకి కొంచెం బాగా దగ్గర పడిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ హైలో పెట్టుకుని అలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం బాగా రోస్ట్ అవుతుంది స్టవ్ హైలో పెట్టుకోవడం వల్ల. చూసారు కదా, గ్రేవీ అంతా బాగా దగ్గర పడిపోయింది, ముక్కలకు కూడా బాగా పట్టింది కదా, మనకి ఇది రెడీ అయిపోయిందండి. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ మంచూరియా. టేస్ట్ అయితే భలే వచ్చింది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు నచ్చిందా ఈ వీడియో? లాస్ట్లో లైట్గా నువ్వులు ఇలా ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుని తింటే భలే ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.